సృష్టిలో ఓ నియమం ఉంది అధిరథ. బాలకునికి మిత్రుల కారణంగా, యువకునికి ప్రేయసి కారణంగా, వివాహితుడైన మగవాడికి అత్తవారింటి కారణంగా, అలాగే వృద్ధుడికి అతని సంతానం కారణంగా దుఃఖం కలుగుతుంది. దానికి నివారణే ఉండదు.
యువరాజా, మహామంత్రి గారు మీకోసం కొన్ని బహుమతులు పంపించారు.
ఇందులో ఏముంది సైనిక?
ఇందులో కొంత ధాన్యం ఉంది.
దాంతోపాటు బెల్లము నెయ్యి పంపలేదా? అలా పంపి ఉంటే అద్భుతమైన పాయసం చేసి పెట్టేవాణ్ణి. బియ్యాన్ని రాత్రంతా నానబెట్టి ప్రాతకాలంలో దాన్ని నేతిలో వేయించి బెల్లం వేస్తే అద్భుతమైన పాయసం తయారవుతుంది మాత.
ఇదేమిటి? ఈ ధాన్యం నుంచి ఎలుక బయటపడింది. భీమన్నయ్య చేసే పాయసం చెయ్యకముందే మలినమైపోయింది.
ఏ ప్రాణి కారణంగానూ ఏదీ మలినమైపోదు సహదేవా. మలినపరిచే విషయంలో నిజానికి సృష్టిలో మనుషులే గొప్పవారు.
కానీ చిన్నాన్నగారు బహుమాన రూపంలో మూషికాన్ని ఎందుకు పంపించారు?
పినతండ్రి గారు మూషిగాని పంపించి ఉండరు. ధాన్యంతో పాటు అది పొరపాటున వచ్చి ఉంటుంది.
హా, ఇక్కడుంటున్న రాజకుమారులకు అన్నం ఖచ్చితంగా లభించదనుకుని హస్తినాపురి నుండి బహుమాన రూపంగా పంపించారు.
ఏదైనా సందేశమున్నదా?
ఒక్క మాటే ఉంది యువరాజా, ధాన్యపు బీజం ఒక్కటి భూమిలో పాతితే అది వంద బీజాలుగా ప్రకటితమవుతాయని. ప్రణామాలు యువరాజా, ప్రణామాలు మహారాణి. ధాన్యపు బీజం ఒక్కటి భూమిలో పాతితే అది వంద బీజాలుగా ప్రకటితమవుతాయని.
మేనలుడా, ఈ చందమామను చూస్తున్నావా? కొన్ని రాత్రుల క్రితం పున్నమి చంద్రుడుగా ఉన్నప్పుడు ఎంత ప్రకాశం వచ్చిందో దీన్నించి. ఈరోజు ఆ ప్రకాశంలోంచి ఒక్క వంతే మిగిలి ఉంది. రేపు ఈ మాత్రం ప్రకాశం కూడా మిగలదు గగనంలో. రేపు అమావాస్య రాత్రి. ఈ ప్రకారంగానే పాండవుల జీవితాల్లోని ప్రకాశం కూడా రేపు సమాప్తమైపోతుంది.
రోజు రాత్రిన శ్రీరామచంద్ర ప్రభువులు విజయులై తిరిగి వచ్చారు మామయ్య. సమస్త లోకాలు ఆ రోజున దీపావళి పండుగను జరుపుకున్నాయి.
రేపటి అమావాస్య మన విషయంలో కూడా దీపావళి పండుగ కానున్నది మామయ్య.
అవశ్యం మేనలుడా, అవశ్యం. ఒకవేళ నీ మిత్రుడు కర్ణుడు ఎలాంటి అవరోధాలు కల్పించకపోతే అప్పుడు అప్పుడు రేపు మనకున్న కాంక్షలన్నీ పరిపూర్ణమవుతాయి.
నాకు కర్ణుని మీద పూర్తిగా విశ్వాసముంది మామయ్య.
<laughs> మేనల్లుడా, ఒకవేళ నీకు విశ్వాసముంటే నా దిగులు వీడినట్టే. రేపు పురోచనుడు లాక్షాగృహానికి నిప్పు పెట్టనున్నాడు. ఇక నీ శత్రువులను ఎవ్వరూ కాపాడలేరు.
మహితాత్ములు భీష్ముల వారికి జయం. మీ సారథి అధిరథుడు విచ్చేశారు.
అధిరథుడా ఈ సమయంలోనా? పంపించు.
తమరి ఆజ్ఞ.
ఏమిటి విషయం అధిరథ? నేడు ప్రణామాలు చెప్పాలన్నది కూడా జ్ఞప్తికి లేదా నీకు? నిష్క్రమించండి.
మందిరంలో నమస్కరించాలంటే ముందుగా తమను తాము శుద్ధి చేసుకోవాలి. కాని నేడు తీవ్రమైన అసంతృప్తితో ఇక్కడికి వచ్చాను. చివరికి నా ఆత్మ కూడా మలినపడింది. మీకు ప్రణామాలు చెప్పే అర్హత కూడా నాకు లేదు. ఆ కారణంగా నేనిక్కడికి మీ ఆజ్ఞను కోరేందుకొచ్చాను. నేను మీ సేవను, హస్తినాపురాన్ని త్యజించి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను.
సృష్టిలో ఓ నియమం ఉంది అధిరథ. బాలకునికి మిత్రుల కారణంగా, యువకునికి ప్రేయసి కారణంగా, వివాహితుడైన మగవాడికి అత్తవారింటి కారణంగా, అలాగే వృద్ధుడికి అతని సంతానం కారణంగా దుఃఖం కలుగుతుంది. దానికి నివారణే ఉండదు. ఖచ్చితంగా నీ దుఃఖానికి కారణం నీ పుత్రుడే కదా అధిరథ. సత్యం చెప్పు అధిరథ, ఏం చేశాడు నీ పుత్రుడు?
మౌనంగా ఉండకు అధిరథ, నేను నీ సమాధానం కోసం నిరీక్షిస్తున్నాను.
మహితాత్మ, కర్ణుడు ఏమీ చెయ్యలేదు.
ఒకవేళ అదే నిజమైతే నీ దుఃఖానికి ఎలాంటి కారణమూ లేదు. నాకు సత్యం చెప్పు అధిరథ, కర్ణుడు చేసిన ఏ పని వల్ల నీకింత దుఃఖం కలిగింది?
మహితాత్మ, అతడు మైత్రి అన్న బంధానికి కట్టుబడి ఉన్నాడు. అతడు స్పష్టంగా నాకు ఏమీ చెప్పలేదు. కాని వారణావర్తంలో పాండుపుత్రుల పట్ల ఖచ్చితంగా ఏదో సంఘటన జరగనుంది. దాన్ని కర్ణుడు కూడా అధర్మంగా భావిస్తున్నాడు.
అయితే ఆ అధర్మాన్ని నేను ఎప్పటికీ జరగనివ్వను.
మాధవుడు తన చక్రంతో రుక్మికి కేశముండనం చేయించాడు. ఇక అతడు ఎప్పటికీ ద్వారకతో సంధికి రాడు. దిగులుగా ఉన్నారెందుకు భ్రాత?
దిగులు కాదు, కేవలం ఆలోచించేందుకు ప్రయత్నిస్తున్నాను. చిన్నాన్నగారు మూషికాన్ని ఎందుకు పంపించారు? ఆయన గుప్త సందేశం దేని గురించి అయ్యుంటుంది?
నకులునికి తెలియజెప్పే ప్రయత్నం చేసి ఉంటారు. దర్పణం ముందు నిలబడినంత మాత్రాన మూషికం అందంగా మారిపోదని. ఇప్పటికైనా దర్పణాన్ని వీడు. నీ ముఖాన్ని చూసి చూసి అలసిపోలేదా?
ఎలా వస్తుంది భ్రాతా భీమా? మీకు సమయం చిక్కినప్పుడు మీరు కూడా వెళ్ళి నిలబడతారుగా దర్పణం ముందు.
నేనెప్పుడూ నా భుజాలను చూసుకుంటాను.
ఎవరు ఏది చూసేందుకు యోగ్యమో వారు అదే చూసుకుంటారు కదా. ఇప్పుడు మీ ముఖమైతే చూడయోగ్యంగా ఉండదు.
అర్జునుని ముఖం చూసి ఉంటే ఇంకా బావుండేది. అది స్త్రీ వేషం వేసుకున్నప్పుడు.
మన మాతకెంత బాధ కలుగుతుందో కదా. విశ్వంలో కల్లా అత్యంత బలవంతుడుగా పేరు తెచ్చుకున్న తన కొడుకు భీముడు పాకశాలలో కూర్చుని వంట వండుతున్నాడంటే ఒక అందమైన గుణవంతురాలైన కోడలిలా.
అర్జునా!
భ్రాత భీమా, ఆగు.
భీమా, వెళ్ళి భోజనం సిద్ధమైందో లేదో చూసిరా.
భ్రాత, మీరు కూడానా?
లేదు లేదు, అటువంటిదేమీ లేదు. భోజనానికి సమయమైంది, అందుకనే చెప్తున్నాను. వెళ్ళు.
పద సహదేవా.
వెళ్ళు భ్రాతా భీమా, భోజనం సిద్ధం చేయించు.
మామయ్య, జ్యేష్ఠ జ్యేష్ఠ, భీష్మ పితామహులు అత్యంత వేగంగా వారణావత దిశగా పయనమై వెళ్లారు. ఇది పితామహులకు ఏ విధంగా తెలిసింది?
పెద్ద పెద్ద పాత్రల్లో నింపిన నీరు కూడా బయటికి పోతుంది మేనల్లుడా, కేవలం ఒక్క రంధ్రం కారణంగా. నీ వ్యూహంలో కూడా ఒకే రంధ్రం ఉంది, నీ మిత్రుడు.
నాకు విశ్వాసం కలగడం లేదు మావయ్య. నా మిత్రుడు కర్ణుడు నా పక్షాన్ని విడిచి ఆ పాండవుల్ని రక్షించడానికి ఎలా సిద్ధపడతాడు? లేదు, అలా జరగడానికి వీల్లేదు.
ఇప్పుడు చెప్పాను, అతను నీ పక్షం విడిచాడని మేనల్లుడా. కాని తన హృదయంలో నింపుకున్న ధర్మాన్ని కూడా అతను విడనాడలేకపోతున్నాడు. ఇది అతని సంస్కారం. ఖచ్చితంగా అతని హృదయంలో నిండి ఉన్న దుఃఖం అతని ముఖం పైన కనిపించి ఉంటుంది. కాని దిగులు చెందవలసిన అవసరమే లేదు. ఏ కార్యమైతే రేపు రాత్రి చెయ్యాలనుకున్నామో అది ఈరోజు కూడా చేయొచ్చు కదా. బహుశా పాండవుల జీవితాల్లో అమావాస్య ఈరోజే ఉన్నట్టుంది.
ఇప్పుడు అదెలా సాధ్యపడుతుంది మామయ్య? ఒకవేళ పురోచనునికి సందేశం పంపితే దుందుబుల శబ్దాన్ని పితామహులు కూడా వింటారు కదా.
దుందుబి మ్రోగించి సందేశం పంపే హస్తినాపురం పద్ధతి నాకు ముందు నుంచే ఉచితమనిపించేది కాదు మేనల్లుడా. సందేశమనేది అతి రహస్యంగా చేరిపోవాలి. శుక్రా!
ఓ మిత్రుడా, సందేశం తీసుకువెళ్తావా వారణావర్తానికి? కాని శీఘ్రంగా వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే దుర్యోధనుని దుర్భాగ్యం, అలాగే లాక్షాగృహంలోని లక్క రెండూ కరిగిపోవడానికి తొందరపడుతున్నాయి. సందేశం తీసుకురా మేనల్లుడా, సందేశం తీసుకురా.
గాంధారరాజు సందేశమా? పురంధరి, గాంధారరాజు ఆదేశం అందింది. మనం భవనానికి ఈరోజే నిప్పు పెట్టాలి.
ఏమిటిది భ్రాత అర్జున?
భవనంలో బండలకు మారుగా లక్కను ఉపయోగించారు.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.